Medaram సరిహద్దు అయిన సంపెంగ వాగు వద్ద శత్రువుల్ని నిలువరించే ప్రయత్నం చేశారు. కానీ ఓటమిని తట్టుకోలేని పగిడిద్దరాజు కుమారుడు జంపన్న సంపెన్న వాగులో ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో ఆ వీరుడి స్మృతి చిహ్నంగా ఆ వాగును జంపన్న వాగుగా పిలుచుకుంటున్నారు. ఈ దుర్వార్తలతో Sammakka మొదట కుంగిన వెంటనే మరు నిమిషంలో కాళీమాతల రౌద్రమూర్తిల అమ్మవారుల కత్తిపట్టి యుద్ధానికి బయలుదేరింది. కాకతీయ సైనికులను చీల్చి చెండాడుతూ పోరాడుతుండగా ఓ సైనికుడు బల్లెంతో Sammakka ను వెన్నుపోటు పొడిచి పారిపోయాడు. అలా ఆమె రక్తం ముడుతూ ఎక్కడైతే ఆమె రక్తం పడితే అక్కడ అక్కడ మంచి జరగదని Medaram గ్రామానికి ఈశాన్య దిక్కులో ఉన్న చిలకల గుట్ట వైపు వెళ్ళ వెళ్ళిన Sammakka మలుపు ప్రాంతంలో మాయమైపోయింది. ఈ విషయం తెలుసుకున్న కోయగూడెం వాసులు దివిటీలు పట్టి గాలిస్తే గుట్ట మీద ఉన్న నెమలినార చెట్టు కింద ఓ పుట్ట దగ్గర కుంకుమ భరణి కనిపించి దాని నిండా కుంకుమ కనిపించింది. అయితే Sammakka ఎక్కడైతే జన్మి.